అందరికీ నమస్కారం అండి.
నమస్తే, అరణ్యవాసి న్యూస్, మీ అశోక్ లాల్.
నేను బాలల హక్కుల పరిరక్షణ స్టేట్ కో కన్వీనర్గా వర్క్ చేస్తున్నాను.
వార్త ఆగదు, నిజం దాగదు.
నా పేరు కాంగు శుభ. ఈరోజు కొయ్యూరు మండలం స్కూల్స్, హాస్టల్స్ విజిట్ చేశాము. విజిట్లో భాగంగా 300 మంది పిల్లలకి స్టేషనరీ మేము 10th class పిల్లలకి అందజేశాము. అలాగే గవర్నమెంట్ హై స్కూల్ పిల్లలు, boys one school, boys two school, అలాగే గర్ల్స్ హాస్టల్, అలాగే కేజీబీవి, అలాగే ఇప్పుడు ఆన్ the వేలో రావణపల్లి, వైన్పాకల స్కూల్స్ కూడా సందర్శిస్తాము. అలాగే స్కూల్ పిల్లలకి నిజంగా మా గిరిజన ప్రాంతం పిల్లలందరూ నిజంగా చాలా డిసిప్లిన్గా, డీసెంట్గా ఉన్నారు. అలాగే 10th క్లాస్లో మంచిగా పరీక్షలు రాసిస్తారని కూడా ఆశిస్తున్నాము. అలాగే మేము విజిట్కి వస్తున్నామని, విజిట్ అంటే సందర్శనకు వస్తున్నామని ఎవరికి తెలియజేయలేదు. కానీ పిల్లలందరూ కూడా చాలా చక్కగా అందరూ వారి వారు క్లాస్ రూమ్లో చదువుకుంటూ మాకు కనబడ్డారు. మెను కూడా మేము కేజీబీవీలో చూసాము. చాలా మంచి ఫుడ్, ఇంట్లో ఫుడ్ ఎట్లుంటుందో అట్లాంటి ఫుడ్ ఈ మేడం గారు వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము సందర్శించేటప్పుడు ముందుగా ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకూడదు, ఇవ్వం కూడా. అలాగే ఎక్కడైనా కూడా లోటుపాట్లు జరిగినా కూడా మేము దీన్ని స్టేట్ గవర్నమెంట్ గ్రూప్లో కూడా తెలియజేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాము. కానీ ఈ రోజు మేము ప్రతి ఒక్క స్కూల్ సందర్శించినప్పుడు గతంలో ఎలాంటి లోటుపాట్లు ఎదుర్కొన్నారో అవన్నీ కూడా మాకు తెలిసింది. గతంలో ఉన్న చైల్డ్ వెల్ఫేర్ సిఆర్పిఎఫ్ దాంట్లో విజిట్కి వచ్చిన వారు కూడా నుంచి కూడా ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేశారని కూడా చెప్పారు. మా నుంచి ప్రోత్సాహం ఉంటుందండి, మాకు చేతనైన సహాయం పిల్లలకి కూడా మేము చేస్తామని ఈ రోజు మేము భరోసా ఇచ్చామండి.
స్టార్ట్.
మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. నేను మన కొయ్యూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. ఏంటంటే మన మేడం గారు, మన బాలల హక్కుల చట్టం మేడం గారు ఉన్నారు, చిన్ని గారు ద్వారా నేను రావడం జరిగింది. ఇక్కడ మంచి కార్యక్రమాలు చేయడానికి పిల్లలకి ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే నాకు యాక్టివ్గా ఉండడం, లేదంటే పిల్లలకి ఏమైనా చేయాలని కొంచెం అంకిత భావం కల వ్యక్తిని నేను. ఈ సోదర భావంతో నేను ఈ ఎదరికి వెళ్తూ నేను చాలా మంచి కార్యక్రమాలు చేశాను అరుదుగా. ఇప్పుడు మేడం గారు ఇలా చెప్పిన వెంటనే ఒక 300 మందికి స్టేషనరీ, జామెంట్రీ బాక్సులు నేను తేవడం జరిగింది. ఎప్పుడు ఈ గిరిజన సోదరులకి, పిల్లలకి ఎప్పుడు ఏం అవసరం వచ్చినా నేను ముందుండి చూసుకుంటానని మేడంకి నేను హామీ ఇస్తున్నాను. అలాగే నేను ఇందులో ఇంట్రెస్టెడ్గా దగ్గరికి రాజమండ్రి నుంచి ఇక్కడ రావడం జరిగి వీళ్ళందరినీ సందర్శించిన వేళ విశ్వాసంలో నాకు తెలిసింది ఏమిటంటే చాలా ఉన్నతంగా ఉన్నాయి పాఠశాలలో. ఇలా కేజీహెచ్, ఇలా 4-5 స్కూళ్ళు నేను కూడా విజిట్ చేశాను మేడం గారితో. చాలా హ్యాపీగా ఉందండి. నేను ఎప్పుడూ సహాయ సహకారాలు మేడం గారికి ఉంటాయని, మేడం గారితో నేను కలిసి నడవడానికి నేను హ్యాపీగా ముందరకు వస్తానని చెప్పేసి సభాముఖంగా అలాగే మీడియాకి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.